Hello friends, welcome back to my channel. So friends, ఈ రోజు పొద్దు నుంచి ఎక్కడికి వెళ్ళలేదు, ఖాళీగా ఇంట్లోనే ఉన్నాను. సో కింగ్డమ్ సినిమా చూశాను. సరే సాయంత్రం ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే వర్షం స్టార్ట్ అయింది. సో ఈ రోజు మా మదర్ నాతో ఛాలెంజ్ చేశారు. ఏంటనంటే, మన రెడీ టు కుక్ మోమోస్ మనం తెచ్చుకున్నాం కదండి, అవి నాకు నచ్చాయి కానీ మా మదర్కి నచ్చలేదు. సో నేను వెజ్ లో వెజ్ వేరియంట్ లో ఇంకా బాగా చేసి చూపిస్తాను అని నాకు ఛాలెంజ్ చేసింది మమ్మీ ఈ రోజు. సో టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మమ్మీ ఛాలెంజ్ చేసిన ప్రకారమే అన్ని కట్ చేసి పెట్టుకుంది. ఉల్లిపాయలు, carrot, sweet corn, ఆలు అండ్ చిల్లీ.
మన ఇంట్లో ఉన్న వాటితో చేద్దామని, మళ్ళీ మళ్ళీ దీనికోసం మళ్ళీ కొనడం ఎందుకని మన ఇంట్లో ఉన్న వాటితో చేస్తున్నా.
సో ఇంట్లో ఉన్న వాటితోనే ఛాలెంజ్ పూర్తి చేస్తా ఉంటుంది. చూద్దాం ఎంతవరకు వస్తుందో. సో స్టవ్ ఆన్ చేసుకుంది ఫ్రెండ్స్, ఆయిల్ పోసుకుంటుంది.
కొద్దిగా ఆయిల్, ఎక్కువ కాదమ్మా.
ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మమ్మీ పచ్చిమిరపకాయలు వస్తుంది. సో మీరే చూడండి, నేను చెప్పడం కంటే. బయట ఫుల్ వర్షం, మళ్ళీ వేడి వేడిగా ఇంట్లో మోమోస్ అదిరిపోద్ది మరి.
చూడు, మొన్నటి వరకన్నా దానికన్నా బెటర్ పచ్చడి నీకు ఆ ఫ్లేవర్ నాకు ఐడియా ఉంది కదా, నేను నీకు చేసి చూపిస్తాను చూడు.
చూద్దాం.
నోట్లో కరిగిపోయేలా చేస్తాను. ఉల్లిపాయలు
ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. అయినా నాకు ఎప్పుడు అనిపించేది ఏంటంటే, తాలింపు వేసినప్పుడు ఈ స్మెల్ వస్తుంది చూడండి, దాంతో కడుపు నిండిపోతుంది ఫస్ట్. తర్వాత ప్రోడక్ట్ తయారు చేసేది ఎట్లున్నా కానీ దానికి ముందు వచ్చే ఈ స్మెల్ తోనే చాలా కడుపు నిండిపోద్ది నాకు.
ఇవన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. బంగాళదుంప,
ఆయిల్ సారీ ఆలు, స్వీట్ కార్న్, క్యారెట్,
కార్న్, క్యారెట్ తురుముకున్నానండి, ఎందుకంటే ముక్కలు ముక్కలు కొంచెం ఇది కొంచెం అంత పూర్తిగా ఉడకద్దు, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకంగానే మనం బాయిల్ అవ్వంగానే ఆపేసుకోవాలన్నమాట. లేకపోతే మరీ మళ్ళీ ఆల్రెడీ మనం వాటిని బాయిల్ చేస్తాం కదా మోమోస్ కూడా, మరీ మెత్తగా అయిపోతే బాగుండదు. ఇలా నోటికి తగులుతుంటే బాగుంటుంది అనమాట.
వాటి నీట్గా వేపుకోవాలి.
సన్నగా తరుక్కున్న వెల్లుల్లి అండి,
వెల్లుల్లిపాయలండి.
నాకు నోటికి తగిలిన టేస్ట్ని బట్టి చేస్తున్నా. కొంచెం వెనిగరు, కొద్దిగా సోయా సాస్, కొద్దిగా పెప్పర్ పౌడర్, తగినంత సాల్ట్, కొత్తిమీర.
సో అన్నింటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలండి, కలుపుకోవాలి.
అసలు స్మెల్ ఎలా ఉంది?
స్మెల్ అయితే నిజంగానే చాలా బాగుంది. చూద్దాం మొత్తం లాస్ట్కి ఏమొద్దాం.
నిజంగానే ఏంట్రా?
చాలా బాగుందండి స్మెల్.
చూడండి, ఇది పూర్తిగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది చక్కగా. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇందులో పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే వాడు చట్నీ కూడా ఇచ్చాడు కదా మొన్న మనకి, ఆ చట్నీ కూడా రెడీ చేసుకుందాం. ఇదే బాండీలో కొన్ని వాటర్ వేసుకోండి. ఎండుమిరపకాయలు, టమాటా ఇది కొంచెం బాయిల్ చేసుకుందామండి. మనం పిజ్జా బేస్ తయారు చేసుకుంటాం కదా, అదే టేస్ట్ అనిపించింది నాకు మొన్న ఆ చట్నీ. అలాగే ట్రై చేసి చూద్దాం. దీంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్.
సో సాస్ అవ్వడానికి అయితే టమాటాలు ఉడుకుతున్నాయండి. అందులో మనం మైదా పిండితో మోమోస్ చేసేసుకుందాము.
మోమోస్ ఇది కలిపేసాను నేను పిండి.
మమ్మీ ముందే మైదా పిండి కలిపి పెట్టేసుకున్నారు.
ఇవన్నీ ఉడికిపోయాయి చూడండి మెత్తగా. వీటిని ఆపేసుకొని ఇప్పుడు మనం మోమోస్ రెడీ చేసుకుందాం. మైదా కదండి, ఇంత చిన్న ఉండ అయితే సరిపోద్ది. కొంచెం పౌడరు, మైదా పౌడర్తో పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మైదా కదా, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వచ్చేస్తుంది.
మోమో అసలు ఇది ఒక్కటి తయారు చేయడం చూపిస్తానండి, మీకు బోరేం కొట్టించాను. మేము ఎలా తయారు చేస్తామో చూపించడానికి అంతే.
ఒక్క గరిటె స్టఫ్ వేసుకుంటామండి. చూడండి, దీన్ని తీసుకొని ఇట్లా మనం చీల కుర్చీలు ఎలా పెట్టుకుంటామో అంతే అండి. బ్రహ్మ విద్యలాగా టూ నైంటీ ఫైవ్ రూపీస్ ఎంత అండి మొన్న ఆ మోమోస్.
నాకు కూడా మొన్న వాటికి ఆ రేట్ చాలా ఎక్కువ అనిపించిందండి.
చూడండి ఎంత చక్కగా వచ్చాయి. మనం తయారు చేసుకున్న స్టఫ్కి నాకు కరెక్ట్గా ఎయిట్ మోమోస్ వచ్చాయండి. కరెక్ట్గా ఎయిట్ మోమోస్ వచ్చాయి. వీటిని మనం ఇప్పుడు కుక్కర్లో పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. ఈ లోపు ఈ చట్నీకి ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని మిక్సీలో వేసుకుందాం. అవి ఉడికేసరికి చట్నీ రెడీ చేస్తాను. చూడండి, కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాము ఈ ప్లేట్స్కి.
ఒక్కొక్క ప్లేట్లో రెండు పెడదాం అనుకుంటున్నానండి. ప్లేట్ ప్లేట్ గ్యాప్ తక్కువ ఉంటుంది కదండి, అందుకే నేను పైన పైనే రెండు రెండు పెట్టాను. ఇది ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి మనం మీడియం ఫ్లేమ్లో. ఈ లోపల చట్నీ చేసుకుందాం. చూడండి, మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ టెక్స్చర్ అయితే వచ్చింది కదా మొన్న మనం కొన్న పచ్చడి లాంటిది. దాంట్లో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేద్దాం. రెడీ చేసుకున్న పేస్ట్ ఇందులో వేద్దామండి. కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ అండి, పించ్ ఆఫ్ పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ షుగర్, లైట్గా ఒక్క ఒక్క కొంచెం వెనిగర్, కొద్దిగా సోయా సాస్. చూడండి, ఇంత కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఇంకా ఆపేసుకోవచ్చండి. Hundred and ten percent Ashwin, నీ ఛాలెంజ్లో హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేను చెప్తున్నాను, నువ్వు మొన్న తిన్నదానికన్నా ఇది బాగుంటుంది.
సో టెన్ మినిట్స్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మోమోస్ బయటికి తీద్దాము. సో అన్ని మంచిగా ఉడికినట్టున్నాయి. సో చూద్దాం అన్ని ప్లేట్లో తీసుకొని టేస్ట్ నెక్స్ట్. సో మోమోస్ తయారైపోయాయి ఫ్రెండ్స్. టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్తాను. సో ఫస్ట్ ఏది తీసుకోవాలి, ఇది తీసుకుని కొంచెం టెంప్టింగ్ ఉంది. సాస్లో ముంచుకున్నాను, వేడి వేడిగా ఉన్నాయి, కాలిపోతుంది చెయ్యి. సో తింటున్నాను ఫ్రెండ్స్,
ఇలాగ నెమ్మదిగా నెమ్మదిగా.
కాలుతుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మమ్మీ ఛాలెంజ్ చేసినట్టే నిలబెట్టుకుంది. ఇంట్లో మన చాలా ఇంట్లో చేసుకుంటే ఎలా ఉందో అలా చాలా బాగా టేస్టీగా ఉంది. సో ఇంట్లో వాటితో అన్ని చేసింది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి. ఆగబుద్ది కావట్లేదు తినడానికి, ఇంకా తినేస్తున్నాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. అన్ని ఇంట్లో ఉన్న వాటితో చేసింది మా మమ్మీ. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి.
మొన్నటివి ఎలా ఉన్నాయి, ఇవి ఎలా ఉన్నాయి అని చెప్పు.
మొన్నటి వాటికంటే ఈ రోజే బాగున్నాయి.
మరి అందుకే ఇంట్లో చేసుకుని తినాలని చెప్పేది నీకు, ఊరికూరికే బయటికి వెళ్ళి తినడం కాదు పిల్లలు.
సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ నేను కంటెంట్ కూడా డైలీ బయటకు వెళ్ళి అంటే సెపరేట్ గా దీనికోసం బయటకు వెళ్ళి తీయట్లేదు. డైలీ నా రొటీన్ లైఫ్ లో ఎలా ఉంటుందో అదే తీస్తున్నాను. సో మీకు డైలీ కొంచెం బోరింగ్ అనిపించవచ్చు, కానీ డైలీ చూడండి, కొన్ని ఇంకా మెల్లగా ఇంప్రూవ్ చేసుకుంటాను నేను. బ్లాగ్స్ ఇంకా బాగా వస్తాయి.
సో మోమోస్ టాస్క్ నేను గెలిచానని ఒప్పుకో.
నువ్వే తెలుసు.
హలో అండి, సాటర్డే వచ్చేసింది. BIGG BOSS నాగార్జున గారు వచ్చేసారు. మనం ఎలా అయితే అనాలిసిస్ అనుకున్నామో, మనం ఎట్లా అయితే అనుకున్నామో ఆల్మోస్ట్ అవే పాయింట్స్ ఆయన కన్ఫర్మ్గా చెప్పుకున్నారు. మనం అనుకున్నాం అదే ఇమాన్యుయల్ తన గేమ్ అప్పుడు మర్యాద మనీష్ గారు తప్పుగా అంటే ఆయనకు చెప్పు ఉండాల్సిందే అనుకున్నాము. అదే నాగార్జున గారు పాయింట్ రేజ్ చేశారు. ఒకవేళ ఇమాన్యుయల్ని అక్కడ ఎలిమినేట్ చేసి ఉండకపోతే ఆ గేమ్లో ఒక ఆ గేమ్ వేరేలాగా ఉండేది. ఆ ఈ ఈ అమ్మాయి కెప్టెన్ అయి ఉండకపోయి ఉండేది. ఆ మర్యాద మనీష్ ఆ రోజేమో అంత ఆర్గ్యూ చేశాడు. ఇవాళ నాగార్జున గారి దగ్గర రాగానే అవును that was my mistake అని చెప్తున్నారు. అప్పుడు అప్పుడు చెప్పుంటే ఆట వేరేలాగా ఉండేది. ఇప్పుడు చెప్పుంటే ఏముంది, ఆ అబ్బాయి ఛాన్స్ తీసేయడానికి ఆయన గేమ్ ప్లే చేశాడు మర్యాద మనీష్. ఇంకా తర్వాత వచ్చేసి శ్రీజ అంత పిట్ట కొంచెం కూతగానం లాగా అంత మాట్లాడింది ఆ అమ్మాయిని, తనూజాని ఎలిమినే ఎలిమినేట్ చేయడానికి ఆ నామినేషన్స్ లో పడేసింది. ఏంటి నువ్వు విసుక్కొని పెడుతున్నావు, ఆలుగడ్డ నాకు నచ్చనే లేదు అని వాళ్ళే చెడగొట్టి వంటని ఆ అమ్మాయి మీద పడిపోయి ఆ అమ్మాయిని ఏడిపించేసి నానా హంగామా చేశారు. అది నాగార్జున గారు చక్కగా క్లారిఫై చేస్తున్నారు. తర్వాత వచ్చి సంజన. సంజనాకి పాపం ఫ్లోరా సైని గారికి ఎంత జరుగుతుంది, ఆ అమ్మాయి ఎంత సైలెంట్గా ఉండి అన్ని చేస్తుంది అన్న అయినా సరే ఆ అమ్మాయి టార్గెట్ చేశానని ఒప్పుకుంది నాగార్జున గారి ముందు. ఆ అమ్మాయి మాట్లాడింది నాకు నచ్చలేదు కాబట్టి నాకు తన సరౌండింగ్స్ ఉండడం, తనతో అసలు మాట్లాడడం కానీ తనకి ఏమైనా చెప్పడం కానీ నాకు నచ్చట్లేదు, ఆ అమ్మాయి నేను అవాయిడ్ చేస్తున్నా చేస్తున్నాను అన్నట్టుగానే సంజన గారు ఒప్పుకున్నారు. అది మనం అబ్జర్వ్ చేసాం, అది మనం డిస్కస్ చేసుకున్నాం. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మన మాస్క్ మ్యాన్, ఆయన గేమే గేమ్ రా బాబు, అసలు అన్ని మాట్లాడి అన్ని చేసి నాగార్జున గారినే ఓటరిచ్చి మాట్లాడేస్తున్నాడు ఆయన. మీరే నన్ను ఏదో వేరేలాగా పోర్ట్రే చేస్తున్నావు అన్నట్టుగా మాట్లాడేస్తున్నారు. మొత్తానికి ఆయనతో నిజం గక్కిచ్చారు, నువ్వు ఇలా అన్నావు అని. ముగ్గురు ఆడలతో ఆడినట్టు అనుకోవడం ఏంటంటే నేను ఆ అబ్బాయిలని అమ్మాయిలని ఈక్వల్ గా చూస్తాను ఆ ఉద్దేశంతో అన్నాడు అంటాడు. ఏ ఉద్దేశంతో అన్నాడో అక్కడ మనకు క్లియర్ గా కనిపిస్తుంది కదా వీడియోలో. సో ఆయనని కూడా బాగానే క్లాస్ పీకారు. ఆ ఏదో ప్లాన్ లో ఆయన ఒక రకంగా అనుకొని ఆడుతున్నారు. అది ఇప్పుడు ఈ నాగార్జున గారు ఇవాళ మాట్లాడి ఇవాళ ఆయన క్లాస్ పీకిన విధానాన్ని చూస్తే ఇప్పుడు నెక్స్ట్ రేపటి నుంచి మండే నుంచి ప్రాబబ్లీ మండే నుంచి ఆయన గేమ్ ఇంకోలాగా మారుస్తారేమో అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఎటొచ్చి అంటే ఇప్పుడు వీళ్ళల్లోంచి ఒకరిని ఓనర్స్ చేస్తామని అంటున్నారు. అదెవరు అని అని అనుకుంటే ఇంకా ఇమాన్యుయల్కి, తనూజాకి, భరణి గారికి ఏమన్నా ఛాన్స్ ఉందేమో, ఎందుకంటే వాళ్ళు బాగా ఆడుతున్నారు కాబట్టి అనుకుంటున్నాను, అది మనకు తెలియదు. ఇంక ఎలిమినేషన్ రేపు ఎవరు అవుతారు అనే దాంట్లో ఇవాళ అయితే తనూజ గారు సేఫ్ అయిపోయారు. ఇంకా మనం మనం అనుకున్న లీస్ట్ లో సుమన్ సుమన్ శెట్టి గారు, ఫ్లోరా సైని గారు పాపం మరి ఆవిడ ఇక్కడ కొంచెం ఆ చాలా రోజులైంది ఆవిడ మన తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చి కొంచెం డిస్కనెక్ట్ అయినట్టు ఫీల్ అయ్యి ఏమన్నా ఓట్స్ ఏమైనా తక్కువ వస్తాయేమని నాకు ఫీల్ అవుతుంది. షష్ఠి కూడా, షష్ఠి బాగానే ఆడుతుంది కానీ ఈ ముగ్గురే ఇంకా అంటే నా నేను అనుకోవడం అంటే సుమన్ శెట్టి గారు, షష్ఠి గారు, ఆ ఫ్లోరా సైని గారు అనుకుంటున్నాను. ఈ ముగ్గురులోంచి ఎవరన్నా ఎలిమినేట్ అవుతారేమో. ఇంకా మిగతా వాళ్ళంతా బాగానే ఆడుతున్నారు, వీళ్ళు బాగా ఆడుతున్నారు, ఆడట్లేదని కాదు. ఇంకా ఓటింగ్ పరంగా చూసుకుంటే వాళ్ళకున్న పిఆర్ని బట్టి, వాళ్ళకున్న సర్కిల్ని బట్టి ఎన్ని ఓట్స్ వస్తాయి, మన జనాలకు ఎలా వెళ్ళింది, అంటే ఇప్పుడు మనం ఒక అనాలిసిస్ అనుకుని మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలాగా అనుకుంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ ఉండి ఉంటారు. సో ఆ ఓటింగ్ని బట్టి ఈ లీస్ట్ వీళ్ళు ముగ్గురు ఉంటారేమో, ఈ ముగ్గురులోంచి ఎవరన్నా ఎలిమినేట్ అవుతారేమో అని నేను అనుకుంటున్నానండి. ఇవాళ మాత్రం చాలా రసవత్తరంగా జరిగింది. నాగార్జున గారు కరెక్ట్ గా మనం అనుకున్నట్టుగా అన్నారు. ఒక్కొక్కసారి మనం ఇది అనుకుంటాం, ఆయన మనం అనుకున్న వాళ్ళనే తిడతారు. వీళ్ళు బెటరు, అదే వీళ్ళు బాగా ఆడారు అనుకున్నప్పుడు అదంతా వాళ్ళు ఎలా డిస్కస్ చేసుకొని ఫైనల్ చేసుకుంటారో మనకు తెలియదు. కానీ ఇవాళ అయితే మనం అనుకున్న అనాలిసిస్ ప్రకారం కరెక్ట్ గా అందరికి ఇవ్వాల్సింది ఇచ్చేశారు నాగార్జున గారు. ఇంకా రేపు ఎవరు ఎలిమినేట్ అవుతారనేది చూడాలి, ప్లస్ ఎవరు ఓనర్స్ లోకి వెళ్తారనేది చూడాలి. ఓనర్స్ లోకి అయితే నేను భరణి గారు, ఇమాన్యుయల్ గారు, తనుజ గారేమో అని అనుకుంటున్నాను. ఇంకా ఎలిమినేషన్ లో రేపు సంజన ఉండదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ గేమ్ ప్లానే వేరులాగా ఉందండి. భలే ఏడ్ చేసినట్టు మా ఫ్లోరా సైని గారితో ఆయన నాగార్జున గారు డిస్కస్ చేస్తున్నప్పుడు ఆమె కళ్ళల్లోంచి నీళ్ళు రావట్లేదు కానీ ఏడ్ చేస్తుంది. అదేంటో అది చాలా వెరైటీగా అనిపించింది. మంచి యాక్ట్రెస్ లాగా బాగా ప్రూవ్ చేసుకుంది. ఇంకా రేపు ఎవరు ఎలిమినేట్ అవుతారన్నది ఒకటి చూద్దామండి. రేపు ఎవరు ఇంట్లోకి ఓనర్స్ లోకి వెళ్తారనేది ఒకటి మనం చూద్దాం. మనం ముగ్గురు ముగ్గురు అనుకున్నాము, ఎవరు అవుతారో చూద్దామండి. రేపటి వరకు మనం ఆ వెయిట్ చేసి చూద్దాం. ఆ మళ్ళీ రేపు BIGG BOSS రివ్యూలో కలుద్దామండి. ఆ మా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మా ఈ రివ్యూ గురించి కానీ, మా మేము చేసే వీడియోస్ గురించి కానీ కామెంట్స్ పెట్టండి. మేము మాకు ఇంప్రూవ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక ఉంటామండి. Thank you so much అండి.